బైబిల్ గ్రంథంలో దేవుడు మనస్సులను ప్రేరేపిస్తాడా, మన బుద్ధులను ప్రేరేపిస్తాడా ఓ ప్రశ్న. నేను వేదంలో చదివాను, చతుర్వేద సంహిత నా దగ్గర ఉంది. అందులో ఆర్య ఋషులు దేవుణ్ణి అడుగుతూ ఉంటారు, అగ్ని నీవు మా బుద్ధులను ప్రేరేపించుదువుగాక, వాయువు నీవు మా బుద్ధులను ప్రేరేపించుదువుగాక అని దేవుణ్ణి ఏమని అడుగుతారంటే, నీవు మా బుద్ధులను ప్రేరేపించు అంటే, దేవా నువ్వు ప్రేరేపించకపోతే మేము వేరే ప్రేరేపణలకు వెళ్ళిపోతాం, కాబట్టి అన్యమైనది ఏది మమ్మల్ని ప్రేరేపించొద్దు, పాప పంకిలమైన మా తనువు మమ్మల్ని ప్రేరేపించొద్దు, అలాగే లోకంలో ఉన్నటువంటి దుష్టశక్తులు మమ్మల్ని ప్రేరేపించొద్దు, దైవమా నీవే మమ్మల్ని, మా మనసులను, మా బుద్ధులను ప్రేరేపించు అని వారు దేవునికి హవిస్సులు అర్పించి ప్రార్థించటం అనేది ఒకటి నేను వేదంలో చదివాను. స్తోత్రం. దేవుడు మన మనసులను బుద్ధులను ప్రేరేపిస్తాడా? అలాంటి అవకాశం ఉందా? కొన్నిసార్లు మనకు కలిగే విచిత్రమైన ఆలోచనలు అవి మన నుండే కలుగుతున్నాయా లేకపోతే ఇతరుల నుండి కలుగుతున్నాయా అన్న ఒక ప్రశ్న మీద సమాధానాన్ని వెతుక్కొని ముగించుకుందాం. ఇది మీ అందరికీ అవసరమైంది. మనకు ఒక మనస్సు ఉంది, ఒక బుద్ధి ఉంది. దాన్ని ప్రేరేపించడానికి మనమే కాదు, మనలో ఉన్న ఆత్మే కాదు, మనం కలిగి ఉన్న శరీరమే కాదు, మనకి వెలపట నుండి కూడా మన మనసును బుద్ధులను ప్రేరేపించేటువంటి శక్తులు ఉన్నవి. ఒకటి దైవశక్తి, రెండు దుష్టశక్తి. మన మనస్సులను లేక మన బుద్ధులను, మన ఆత్మో లేక మన శరీరమో ప్రేరేపించటం ఒకటి ఉందన్నాను. మన మనస్సుని మన బుద్ధులను ఆత్మ ప్రేరేపించిందనుకో, మనమంతా ఆత్మ సంబంధమైన విషయాల మీద మనస్సు పెడతాం. మీకెంతో సమీపస్తులు వచ్చినా వాళ్ళని లక్ష్య పెట్టకుండా, మీకెన్నో పనులున్నా వాటిని పక్కన పెట్టి కేవలం దేవుడితో గడపాలి, దేవుని సన్నిధిలో గడపాలన్న మంచి ఆలోచనతో మీరు ఇక్కడ దాకా వచ్చి కూర్చున్నారంటే మీ ఆత్మ మీ మనస్సును బుద్ధిని ప్రేరేపించింది. అన్ని ముఖ్యమైన పనుల కంటే ముఖ్యమైన పని యేసయ్య సన్నిధిలో గడపటం.
శరీరం నిన్ను అడ్డగింప చూసింది, ఆపాలని ట్రై చేసింది, కానీ ఆత్మ నిన్ను బలవంతం చేసింది. నీ మనసు ఆత్మకు లోబడింది కనుక నువ్వు ఇక్కడ కూర్చున్నావు. నీ మనస్సును లేక బుద్ధిని శరీరం ప్రేరేపించింది, ఈరోజే ఆత్మ కూడా ప్రేరేపించింది. శరీర ప్రేరణను అణచివేసి ఆత్మ ఇచ్చిన ప్రేరణను గైకొని నువ్వు దేవుని పాదాల దగ్గరికి వచ్చావు. అది సరే కానీ నిన్ను దేవుని మందిరానికి పోవున్నట్లు నీ ఆత్మ ప్రేరేపించింది అన్నాను కదా, ఇలాంటి స్పందన నీకు ఇవ్వడానికి ఆ ఆత్మకు ప్రేరణ ఇచ్చిన ఆత్మ ఎవరు? దేవుని పరిశుద్ధాత్మ. దేవుని పరిశుద్ధాత్మ నీ ఆత్మలో నీకు సిగ్నల్స్ పంపిస్తే ఆ ఆత్మ నీ మనసులో నీకు సిగ్నల్స్ పంపించింది. ఇంత పని జరిగింది ఈరోజు తమరు కూటానికి రావటానికి, మరి లేకపోతే అంత తేలిగ్గా. సరే కానీ శరీరం నువ్వు వెళ్లకుండా అడ్డగించడానికి దాన్ని ఎవరు ప్రేరేపించారు? యా, దురాత్మ. అది శరీరాన్ని ప్రేరేపిస్తే శరీరం నీ మనసును కంట్రోల్ చేయబోయింది, ఈరోజు ఎగ్గొట్లేబ్బా అని. మొత్తానికి ఆత్మ ప్రేరణకు లొంగారు, ధన్యులు. ఎట్టుంటది మనసులను ప్రేరేపించటం, బుద్ధులను ప్రేరేపించటం అని. ఇకపోతే దేవుని ఆత్మ ప్రేరణ, దురాత్మ ప్రేరణ అనే రెండు ఉన్నాయని చెప్పాను నేను. కొన్నిసార్లు దేవుడు తన కార్యాలను నెరవేర్చడానికి మనలో విచిత్రమైన ఆశలు, కోరికలు, బుద్ధులు పుట్టిస్తాడు. కొన్నిసార్లు మనం లొంగితే దురాత్మ కూడా మనలో కొన్ని వికృతమైన ఆలోచనలు, కోరికలు పుట్టేటట్టు చేసిద్ది. దయ్యం కూడా చేసిద్ది ఆ పని. ఆ దయ్యం మనల్ని ప్రేరేపించినప్పుడు, మన శరీరాన్ని ప్రేరేపించినప్పుడు మన మనసులో కలిగే ఆలోచనలు చాలా వికృతంగా ఉంటాయి. పచ్చిగా చెప్పాలంటే అవి పూర్తిగా దేవుని వాక్యానికి విరుద్ధంగా ఉంటాయి. ఒకవేళ దేవుని ఆత్మే మనల్ని ప్రేరేపించే పని అయితే, మన ఆత్మను ప్రేరేపించే పని అయితే, ఆ ప్రేరేపణలు, ఆ బుద్ధులు, ఆ ఆలోచనలన్నీ వాక్యపు పరిధిలో ఉంటాయి. అవన్నీ మన క్షేమానికి, ఆత్మీయ క్షేమానికి, ఇతరుల క్షేమానికి ప్రయోజనకారులుగా ఉంటాయి. మనకు కలిగేటువంటి ఆ ఇచ్చలు, ఆ ప్రేరణలను బట్టి, ఆ బుద్ధులను బట్టే మనల్ని ఏవి ఏలుతున్నాయో మనం గుర్తుపట్టచ్చు. అర్థమైతే ఒక స్తోత్రం చెప్పండి. మనల్ని ఏవి టార్గెట్ చేస్తున్నాయో మనం క్యాచ్ చేయొచ్చు. మనకు కలిగేటువంటి ఇచ్చలను బట్టి, బుద్ధులను బట్టి, ప్రేరణలను బట్టి మనల్ని ఎవరు ప్రేరేపిస్తున్నారో మనం క్యాచ్ చేయొచ్చు.
వికారమైన ఆలోచనలు, వికృతమైన ఆలోచనలు, శారీరక వాంఛలను నెరవేర్చుకోవాలన్న ఆలోచనలు పదే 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 పుట్టి మన మనసును తొలుస్తున్నాయి అనుకో, డౌట్ లేదు, దెయ్యాలు రౌండ్ చేసినాయి అని అర్థం. ఏ దురాత్మలే రౌండ్ చేసినాయి అని అర్థం. దైవికమైన విషయాలకు మనం రేపబడుతున్నాం అనుకో, దేవుని కొరకు, దేవుని చిత్తం నెరవేర్పు కొరకు మనం పదే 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 రేపబడుతున్నాం అనుకో, దేవుని ఆత్మ నిన్ను టార్గెట్ చేశాడని అర్థం, ఆయన నిన్ను రౌండప్ చేస్తున్నాడని అర్థం. మన క్రియలే చాలా వరకు మనం ఏ ఆత్మ చేత నడిపించబడుతున్నామో సాక్ష్యం ఇస్తాయి. అర్థమవుతుందా మీకు? ఎంతమందికి అర్థమవుతుంది? మనం చేసే ప్రార్థనల్లో ఈ ప్రార్థన కూడా ఒకటి ఉంటే మంచిది. దేవా, నన్ను దురాత్మ ఉద్రేకపరచకుండునట్లు నీ పరిశుద్ధాత్మయే నా మనస్సును బుద్ధిని ప్రేరేపించినట్లు సహాయం వచ్చాయి. దేవా, నీవు నా బుద్ధిని ప్రేరేపించు, నా మనస్సును ప్రేరేపించు ప్రతి విషయానికి. దురాత్మ నన్ను ఏలనియొద్దు, నా వారిని ఏలనియొద్దు, నా ఇంటి వారిని ఏలనియొద్దు, నా పిల్లలను ఏలనియొద్దు, దాని ప్రేరణ నుండి వారిని కాపాడు. అన్నట్టే ఉన్నారు కదా మీరు. ఇప్పుడు నేను మీకెళ్ళి చూస్తూనే ఉన్నా కదా, ఇట్టనే ఉంటాయి శరీరాలన్నీ. కానీ లోపల ఎన్ని ప్రేరేపణలో, ఎన్ని ఆలోచనలో సుడులు తిరుగుతూ ఉంటాయి. అదంతా మన అంతరంగంలో జరిగేటువంటి ఫైటింగ్ అన్నమాట. ఇలా ఉంటుంది. మన చర్యల యొక్క ఫలాన్ని బట్టి మనం దేని చేత నడిపించబడుతున్నామో మనకు తెలిసిద్ది, దేని చేత రేపబడుతున్నామో మనకు తెలిసిద్ది. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఓ మాట ఉంది, ఆరు నుంచి చదువుతున్నాను నేనే. ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది, ఏలయనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమై ఉన్నది. అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రమును లోబడ నేరదు. కాగా శరీర స్వభావం గలవారు దేవుని సంతోషపరచనేరరు. దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడాయన వాడు కాడు. ఓకేనా? ఆ తర్వాత కింద చదువుతాడు చూడండి, పద్నాలుగో వచనం. దేవుని ఆత్మ చేత ఎందరూ నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు.
మనందరం ఈరోజు దేవుని సన్నిధిలో ఉన్నామంటే దేవుని పరిశుద్ధాత్మ మనల్ని ప్రేరేపించాడు, మారు మనసులోకి నడిపించాడు, బాప్తిస్మంలోకి నడిపించాడు. ఆయన మనలో ఉన్నాడు, మనతో ఉన్నాడు కాబట్టి మనం దేవునిలో క్రీస్తులో నిలిచి ఉన్నాం. ఇక ఆయన మనల్ని వదిలేస్తే మనం లోకంలో ఉంటాం, దేవునిలో ఉండం. కానీ మనం దేవునిలో ఉన్నామంటే మనల్ని ఇలా తీసుకొచ్చి కూర్చోబెట్టి ఆయనలో మనల్ని నిలబెట్టిన వాడు దేవుని ఆత్మ. అయితే దేవుని పరిశుద్ధాత్మని మనలో కలిగి ఉండి కూడా మనం దురాత్మ ప్రేరణకు లొంగే అవకాశం ఉంది. దేవుని ఆత్మ మనలో నివాసం ఉన్నాడు, ఆయన మనల్ని ప్రేరేపిస్తున్నాడు. మన వెలపటుండి దయ్యాలు కూడా మనల్ని ప్రేరేపించే అవకాశం ఉంది. ఎట్లా ఉందంటే మన శరీరం దయ్యాలకు సహకరించింది. మళ్ళీ చెబుతున్నాను, బాగినండి. మన శరీరం దేవునికి సహకరించదు, దెయ్యాలకు సహకరించింది. మన ఆత్మ దేవునికి సహకరించింది, అది విమోచింపబడింది. శరీరం ఇంకా విమోచింపబడలా. ఎప్పుడు దాకా సహకరించిద్ది అన్నయ్య ఇది దెయ్యాల కంటే? చచ్చిందాకా లేదా మార్పు చెందిందాకా. మళ్ళీ చెబుతున్నా, ఈ శరీరం ఎప్పటిదాకా దురాత్మలకి దెయ్యాలకి సపోర్ట్ చేసిద్ది అంటే ఈ శరీరం చచ్చిందాకా లేదా యేసయ్య రెండవ రాకడలో ఇది మార్పు చెంది మహిమను ధరించుకున్న దాకా ఇది దయ్యాలకి ఏజెంట్లాగా పనిచేసిద్ది మన శరీరం. విలన్ ఎక్కడో లేడు, మన దగ్గరే ఉన్నాడు. అర్థమైందా? విలన్ గాడు ఎక్కడో లేడు, మన దగ్గరే ఉన్నాడు. వాడి పేరు శరీరం. వాడు డేంజర్ క్యాండిడేట్ అనమాట. వాడు సైతానికి సపోర్ట్ చేసేది. మన ఇంట్లోనే ఉన్నాడు వాడు, మన కొంప ముంచేవాడు. ఉండమన్న సాటు ఉండడు వాడు. వాడి పేరు శరీరం. ఏ పొద్దు వెనక్కి లాగే సెక్షనే. దేవునికి లోబడదామని ఆత్మ అంటే నా వల్ల కాదంటాడు వీడి శరీరం. దీని గురించి పౌలు అన్నాడు, అదే రోమాపత్రిక ఏడు పద్దెనిమిది నుంచి కిందికి చదివితే, రోమాపత్రిక ఏడు పద్దెనిమిది నుంచి కిందికి చదివితే, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును అన్నాడు. ఏమండి, రోమా గవర్నమెంట్ విధించే శిక్షలలో ఒక శిక్ష గురించి గతంలో మీకు చెప్పా. ఎవడైనా ఒక నరహంతకుడు ఒకడిని చంపాడు అనుకో, ఆడు వల్ల ఒకడు చచ్చిపోయాడు అనుకో, వాళ్ళు విధించే శిక్షలలో ఒక విచిత్రమైన శిక్ష ఏంటంటే, ఈడెవడినైతే చంపాడో ఆ చచ్చిపోయినోడి శవాన్ని చంపినోడి వీపుకు కడతారు.
వినపడిందా మీకు? ఎక్కడ కడతారు? మెడక, వీపుకు కడతారు. ఈడెవరినైతే చంపాడో ఆడి దేహాన్ని చంపినోడు హంతకుడు ఎవడైతే ఉన్నాడో వాడికి శిక్ష ఏంటంటే ఈ డెడ్ బాడీని వాడి శరీరానికి కడతారు. దాన్ని వాడు విప్పాడంటే అవుట్. ఇక వాడు ఎటు పోయినా, వాడు పండుకున్నా శవం మీద పండుకోవాలి, వాడు లేచి నడిచినా వెనక వీపున శవం ఉంటుంది, దాన్ని మోసుకుంటా నడవాలి, కలిపి కడతాడు. ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్నెవడు విడిపించును అన్నాడు పౌలు. ఇప్పుడు మీరు ఎప్పుడన్నా చూసారా సచినోడిని వీపు కేసు కట్టడం? చూడలేదా? సరిగ్గా చెప్పండి, మళ్ళీ చెప్పండి. ఓరి నాయన, మనందరం కలిగే ఉన్నామండి వాడిని. ఎవడనుకున్నాడు ఆ సచినోడు? మన శరీరం. అందుకే పెద్దోళ్ళు ఓరి సచ్చినోడు ఏడ తెచ్చా, సచ్చినోడా సావరా అంటారు చూడండి. సచ్చినోడు ఇంక చచ్చేది ఏంది? ఓరి సచ్చినోడు అని తిడతారు, ఐడియా ఉందా? మీరు ఎప్పుడు తిట్లా? ఎంతమంది తిట్టారు చేతులు ఎత్తాను? పుట్లో కాదులే, క్రీస్తు పూర్వం తిట్టామన్న వాళ్ళు అట్లన్నా కవర్ చేయండి. క్రీస్తు పూర్వం తిట్టారా? క్రీస్తు శకంలో తిట్టారా? ఇప్పుడు కూడా తిడతానే ఉన్నారు కొంతమంది. అదేం బూతు కాదులే అన్నయ్య, సచ్చినోడు అంటే ఏముంది కానీ అని కవర్ చేస్తారు. ఓకే చెయ్యి, ఏం పర్వాలేదు, తిట్టడం అయితే ఖాయం. సచ్చినోడు అనే పదవి ఏంది అసలు నాకు అర్థం కాదు. దేవుని క్రమశిక్షణకు వ్యతిరేకంగా ఒకడు ప్రవర్తిస్తే వాడు చచ్చినోడు. అర్థమైందా? మనస్సాక్షి చచ్చినోడు, ఆత్మీయతలో చచ్చినోడు, శారీరకంగా బతికున్నోడు అన్నమాట. అందుకని ఆ పదం వాడతారు, చచ్చినోడా అని. వాడు బతికే ఉంటాడు దున్నపోతులాగా, సచ్చినోడా అంటారు. ఎందుకు అట్లా అంటారంటే వాడు చేసే పనులు విరుద్ధంగా ఉన్నాయి, దేవుని క్రమానికి దేవుని నీతికి వ్యతిరేకంగా ఉన్నాయి. కడుపు మండి వాడి పొజిషన్ని వీళ్ళు తిట్లో ఉపయోగించారన్నమాట. పెద్దోళ్ళు తిట్టిన తిట్లు కూడా కొంచెం అబ్జర్వ్ చేసుకోవాలి మనం, అందులో కూడా సబ్జెక్ట్ ఉంటుంది. స్తోత్రం. ఆ డెడ్ బాడీని వీపు కేసు కడితే ఇక వీడికి ప్రశాంతత ఎక్కడ ఉంటుందండి? అదేమో నిజం నీలుక్కొని ఉంటుంది, దుర్గంధ భరితంగా ఉంటుంది. దాని నుండి వెలువడేది మంచిదేమైనా ఉంటుందా?
ఇప్పుడు మన శరీరం నుండి ఉత్పత్తి అయ్యేది మీరు కూడా చూడండి. మన శరీరం నుండి స్రవించేవి ఉత్పత్తులు అయ్యేవి కూడా అన్నీ దరిద్రమే. తినేటప్పుడు బాస్మతి రైస్ వేసుకుని చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ అప్పనగా తింటాం, ఫ్రెష్ ఐటమ్. తాగేటప్పుడు ఫ్రెష్ వాటర్ తాగుతాం, మంచి నీరు, ఫిల్టర్ వాటర్, ఓకేనా? తాగేటప్పుడు ఫ్రెష్ వాటర్ తాగుతాం, కానీ చెమట పట్టిద్ది. ఈ చెమట ఈ షర్ట్తో ఇలా తుడిసి తుడిసి కాసేపు తుడిసి స్మెల్ చూడు, సువాసన తట్టుకోలేము. మరి మూడు రోజులైనా సరే అదే షర్ట్ వేసుకొని తిరిగి చెమటలో తిరిగామనుకో, మన పక్కనోడు కూడా ఎవడు ప్రశాంతంగా ఉండడు. స్తోత్రం. అదేంటంటే తాగే నీళ్ళే మంచి నీళ్లు తాగుతున్నాం, తిరిగి మనలో నుండి బయటకు వచ్చేవన్నీ కూడా దుర్గంధ. ఆఖరికి నోట్లో ఉండే ఉమ్మితో సహా ఉమ్మామంటే మళ్ళీ తీసుకోలేం. అంటే బాడీ నుండి వెల్లడయ్యేవి, వ్యక్తపరచబడేవి, మన నుండి వచ్చేవన్నీ కూడా తేడాగానే వస్తున్నాయి. శరీరం నుండి తీసుకునేవేమో మంచి ఉత్పత్తులేమో చెడ్డవి. అలాగా ఎంతమంది లైన్లో ఉన్నారు? అందరూ సజీవులే కదా? ఒకసారి పక్కన వాళ్ళని పలకరించి వందనాలు చెప్పండి, నాకేదో డౌట్ వచ్చింది. ఇలాంటి పనికి మాలిన శరీరం, ఇంత దరిద్రాన్ని ఉత్పత్తి చేసే శరీరం, ఈ ఉత్పత్తులు ఇయే కాదు. ఈ శరీరం నుండి జారత్వం అట, అపవిత్రతట, కాముకత్వం అట, అభిచారం అట, నిర్దదేవుణ్ణి ద్వేషించి అబద్ధపు దాన్ని మొక్కే తత్వం అంట, ద్వేషములంట, మత్తతలంట, మత్సరాలంట, క్రోధాలంట. ఒక్కటన్నా మంచిది ఉంటుందేమో అని వెతికితే ఒక్కటి కూడా తగల్లా. ఎక్కడి నుండి వచ్చేవి? శరీరము నుండి ఉత్పత్తి అయ్యేవి. శరీర కార్యములు స్పష్టములై ఉన్నవి. అవేవనగా గలతీ పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా ఆపేక్షించునవి, ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నవి అన్నాడు. శరీరము నుండి ఉత్పత్తి అయ్యేవి మొత్తం కూడా తేడానే. ఇంత అసహ్యమైనటువంటి వ్యవహారం కలిగిన శరీరములోనే మన ఆత్మ నివసిస్తుంది.
ఈ శరీరం నుండి నన్ను ఎవడు విడిపిస్తాడు? దీని పద్ధతులు నాకు నచ్చట్లా. పంది బురదను కోరినట్టు, కుక్క వాంతికి తిరిగినట్టు ఈ దరిద్రపు శరీరం ఎంత చెప్పినా వినకుండా చెడుతనం వైపుకే ఆకర్ష ఆకర్ష అంటుంది. కానీ కాస్త మంచికి కోఆపరేట్ చేసిద్దా అంటే దీనివల్ల కావట్లేదు. ఈ దరిద్రపు శరీరం ఎప్పుడు పోయిద్దో అని మనకు తెలియకుండానే మనలో ఒక మూలుగుడుంది. రెండు కొరింథీ ఐదో అధ్యాయము మూడో వచనం నుంచి మీరు కిందికి చదివితే ఈ గుడారములో మనం మూలుగుచున్నాము అని ఉంది. రోమాపత్రిక అదే ఎనిమిదో అధ్యాయములో దేహ విమోచన కోసం మనం కనిపెట్టుచు మనలో మనం మూలుగుచున్నామని ఎనిమిది ఇరవై మూడులో ఉంది. మన దేహము యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు మనలో మనం ఏం చేస్తున్నామంటమ్మా? రెండు కొరింథీ ఐదులో ఏమన్నాడు? రెండవ వచనం కిందికి చూస్తే మూడవ లైన్ నుంచి చదివితే, పరలోకము నుండి వచ్చు మన నివాసము దీనిపై ధరించుకొనని అపేక్షించుచు దీనిలో మూలుగుచున్నాము అన్నాడు. ఈ గుడారములోనున్న మనము భారము మోసుకొనుచు మూలుగుచున్నాము. ఓకేనా? ఇక్కడ రెండు సార్లు రెండు సార్లు మూలుగుతున్నాం మూలుగుతున్నాం అన్నాడు. పావురము పక్షులన్నీయును దుఃఖారావం అనుదినం చేయునట్లు, పావురము పక్షులన్నీయును దుఃఖారావం అనుదినం చేయునట్లు, దేహ విమోచనము కొరకై నేను మూల్గుచున్నాను సదా. దేహ విమోచనము కొరకై నేను మూల్గుచున్నాను సదా, మూల్గుచున్నాను సదా. ఆకాంక్షతో నేను కనిపెట్టుదును, ఆకాంక్షతో
నేను కనిపెట్టెదను.
దేవునికి మహిమ.